రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు మరియు వరదల కారణంగా స్తంభించిన విధ్వంసాన్ని చూసి చలించిపోయారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ మంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. భారీ విరాళం కూడా ఇవ్వాలని అతను నిర్ణయించుకున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి రూపాయలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి రూపాయలు విరాళం అందిస్తూ ఉన్నారు. అలాగే పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరద ముప్పు బారిన పడ్డ 400 గ్రామ పంచాయతీలకు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి చొప్పున లక్ష చొప్పున మొత్తం 4 కోట్లు విరాళం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు పవన్ కళ్యాణ్. మొత్తంగా పవన్ కళ్యాణ్ ఇరు తెలుగు రాష్ట్రాలకు కలిపి వ్యక్తిగతంగా 6 కోట్ల రూపాయల భారీ విరాళాన్ని మొత్తంగా ప్రకటించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా మరియు పంచాయతీరాజ్ మంత్రిగా రాష్ట్రంలోనే ప్రతి వరద ప్రభావిత ప్రాంతం అందు సహాయక చర్యలు పర్యవేక్షిస్తుండటంతో ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక భారీ వరదల నేపథ్యంలో సర్వం కోల్పోయిన అల్లాడుతున్న వారికి అండగా నిలిచేందుకు ఓ అడుగు కూడా ముందుకేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే టాలీవుడ్ ఎమా హెమీలు భారీ ఎత్తున విరాళాలు కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇటు తెలంగాణకు కోటి రూపాయలు, అటు ఆంధ్రాకు కలిపి 5 కోట్ల రూపాయలను ప్రకటించడంతో ఇప్పుడు ఈ యొక్క వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. మొత్తంగా 6 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ అందిస్తున్నట్లు తెలపడం జరిగింది. ఇక ఈ యొక్క వార్త తెలియడంతో ఇప్పుడు పవన్పై ప్రతి ఒక్కరూ ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న ఏపీ మాజీ మంత్రి రోజా కూడా పవన్పై ప్రశంసలు కురిపించిందని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ చేసిన పనికి చేతులెత్తి కూడా దండం పెట్టినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 6 కోట్లు ఇవ్వడంతో పవన్పై ప్రశంసలు కురిపించారట మంత్రి రోజా. ఇలా వరదల కారణంగా రెండు రాష్ట్రాల ప్రజలు విలవిల్లాడుతున్న సమయంలో మీరు మంచి మనసు చేసుకొని ఇలా రెండు రాష్ట్రాలకు కలిపి 6 కోట్ల రూపాయలు సహాయం చేయడం నాకు చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి మంచి మంచి పనులు మరెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు మంత్రి రోజా తెలిపినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.